నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజల కోసం పనిచేసే వ్యక్తి మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud అని ఆయన సతీమణి నలభై ఏడవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అబ్బగోని కవిత అన్నారు. భవిష్యత్తులో కూడా తాము ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నలభై ఏడవ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అబ్బగోని కవితా రమేష్ గౌడ్ ఆదివారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి తమను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తులం తామేనని, అందుకే మూడు దఫాలుగా ఈ వార్డు నుండి తమని కౌన్సిలర్లుగా ప్రజలు గెలిపిస్తున్నారని అన్నారు. నిరంతరం ప్రజల మధ్యనే ఉంటూ వారి సమస్యలను పరిష్కరించడమే తమ విజయ రహస్యమని, ఇది డివిజన్ ప్రజలకు కూడా తెలుసని అన్నారు. ప్రజలు అన్నీ ఆలోచించి చెయ్యి గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో క్రాంతి, మునాసు నాగరాజు, కాయితి సుధాకర్, నర్సింగ్ నవీన్, మునాసు వినయ్, లోకేష్, మహేష్, అంబటి జానకిరామ్, నర్సింగ్ కార్తిక్, జానీ, బబులు, అల్తాఫ్, సూర్య, నిఖిల్, మంజుల, జయలక్ష్మి, శ్రీకాంత్, మనోజ్, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా మున్సిపల్ క్వార్టర్స్ బోయవాడ నిర్వహించడం జరిగింది, ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ మాకు ఓటేస్తామని చెప్తున్నారు. ప్రతి క్షణం మాకు అందుబాటులో ఉండే వ్యక్తి అబ్బగోని రమేష్. ఇక మీద కూడా అదే విధంగా ఉండాలి, మీరు పనిచేయాలని చెప్తున్నారు. అదేవిధంగా పనిచేస్తాం తప్పకుండా. ప్రతి క్షణం అందుబాటులో ఉండే వ్యక్తులం కాబట్టి ఓటేస్తామని చెప్తున్నారు. నా చేయి గుర్తు పైన ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఏడవ డివిజన్ కార్పొరేట్ కార్పొరేటర్ అభ్యర్థిగా అబ్బగోని కవిత గారిని హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రచారంలో భాగంగా మేము తిరుగుతున్నాము. గడప గడపకు మేము ఉన్నాము, ఎందుకు వస్తున్నారు మీరు, మేము ఉన్నాము, వేస్తున్నారు కదా. ప్రతి ఒక్కరు లబ్ధి పొందిన వారే ఉన్నారు. ప్రతి ఒక్కరికి కావాల్సింది మంచినీరు, డ్రైనేజీ, వైద్య, విద్య, ఉండడానికి ఇల్లు. విద్య ఎవరికి ఏది లేకపోయినా సరే తన సొంత పైసలతోటి చదివిపిస్తున్నారు. డాక్టరేట్ వాళ్ళకు వచ్చి సీటు లేక పైసలు లేకపోయినా సరే మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో దగ్గరికి తీసుకెళ్లి అన్నగారు వారి ద్వారా చదువుకునే పిల్లలు చాలామంది ఈ వార్డులో చెప్తున్నారు డివిజన్లో. కాబట్టి వైద్యకైనా విద్యకైనా దేనికైనా ముందున్నారు. వైద్య విధానంలో మాత్రము ప్రతి ఒక్కరికి ఇంట్లో వాళ్ళని పక్కన పెట్టైనా సరే నేనున్నాను అని ముందు పలుకుతారు. ఇందిరమ్మ ఇల్లు ఇల్లు వచ్చిన వాళ్ళు కూడా ఎంత సంతోషంగా కళ్ళల్లో వ్యక్తం చేస్తూ మాకు అన్నగారు ఈ ఇల్లు ఇప్పించారని వెళ్తే వాళ్ళు చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషమే అన్నకి విజయము, సంపద, ఆరోగ్యము, ఆయురారోగ్యాలు కూడా కల్పిస్తారు. అలాగే వదిన గారు కూడా గతంలో చేస్తున్నారు కాబట్టి ఆ సమస్యలు తనకు కూడా తెలుసు. గత ప్రభుత్వంలో రాని పనులు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు జరుగుతాయి. మన అదృష్టం కాబట్టి మనము ఈ అన్ని పథకాలను మనం సద్వినియోగం చేసుకోవడానికి మనకు పనిచేసే నాయకుడు నాయకురాలు మనం ఉండడం కూడా మన అదృష్టము. కాబట్టి మన ఈ డివిజన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని రాష్ట్రపరంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా గిఫ్ట్గా సమర్పిస్తామని కూడా ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నారు.